అందరికీ నమస్కారం. ఈ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ పెద్దంబర్పేట శ్రీరామ్ ఆటో మాల్. ఇక్కడ వారం వారం ప్రతి గురువారం గురువారం అయితే ఆక్షన్ అయితే జరుగుతుంది. ఆక్షన్లో వచ్చేసి ఆల్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ అయితే దొరుకుతాయి. ఆక్షన్లో ఎంట్రీ ఫీజు వచ్చేసి ఇరవై వేల నూట ఇరవై అయితే పే చేయాలి. ఆధార్ కార్డ్, పాన్ కార్డు కూడా జిరాక్స్ అయితే తెచ్చుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే లోపలికి అయితే అలో అయితే చేస్తారు. ఫస్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే టాటా ఏస్ మెగా మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది, లాట్ నెంబర్ నూట ఇరవై ఆరు. కండిషన్ వచ్చేసి ఫేర్ కండిషన్. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. దీనికి ఒరిజినల్ ఆర్సీ ఉంది. మీటర్ రీడింగ్ వచ్చేసి not working. Tax వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ట్యాక్స్ అయితే ఉంది. సారీ, రెండు వేల ఇరవై ఐదు వరకు ఇన్సూరెన్స్ అయితే ఉంది. ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో అయితే ట్యాక్స్ అయితే అయిపోయింది. కండిషన్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. టైర్ల కండిషన్ చూసుకుంటే నలభై శాతం అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ వీక్ కూడా ఈ వెహికల్ అయితే అమ్మకానికి అయితే ఉంది. ఆక్షన్ టైంలో వచ్చేసి రెండు లక్షల అరవై వేల నుంచి మూడు లక్షల ముప్పై వేల వరకు అయితే ప్రైస్ అయితే చెప్పారు. ఇది ఎస్టిమేటెడ్ ప్రైస్ అనమాట. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే టాటా ఇంట్రా వి థర్టీ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడల్. కండిషన్ వచ్చేసి ఫేర్ కండిషన్. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. ఒరిజినల్ ఆర్సీ ఉన్న వెహికల్స్ వచ్చేసి ఈజీగా అయితే మీ పేరు మీదకి అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది అనమాట. ఇబ్రహీంపట్నం ఆర్టీఏ. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. మీటర్ రీడింగ్ వచ్చేసి not working. Permit కూడా లేదు వెహికల్కి. ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో అయితే ట్యాక్స్ అయితే అయిపోయింది. దాదాపుగా సంవత్సరం ట్యాక్స్ అయితే పెండింగ్ ఉంది. కొన్న ఓనరే ట్యాక్స్ అయితే పే చేసుకోవాలన్నమాట. ఆక్షన్ టైంలో దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేల నుంచి ఐదు లక్షల తొంభై వేల వరకు అయితే చెప్పారు. ఇది ఎస్టిమేటెడ్ ప్రైస్. ఇది నెక్స్ట్ వీక్ ఆక్షన్ కూడా ఉంది. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ వీక్ అయితే రండి. ప్రైస్ అనేది ఎస్టిమేటెడ్ ప్రైస్. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే టాటా ఏస్ గోల్డ్ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్. కండిషన్ వచ్చేసి ఫేర్ కండిషన్. ఫ్యూయల్ టైప్ వచ్చేసి పెట్రోల్ వెహికల్ ఇది. ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ట్యాక్స్ ఉంది. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. ఆర్టీఏ వచ్చేసి రంగారెడ్డి ఆర్టీఏ. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. మీటర్ రీడింగ్ వచ్చేసి not working. Auction టైంలో వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేల నుంచి నాలుగు లక్షల ఇరవై వేల వరకు అయితే చెప్పారు ప్రైస్ అనేది. ఇది కూడా ఎస్టిమేటెడ్ ప్రైస్. ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చు. ఆక్షన్లో ఎవరైనా పోటీ పడితే ప్రైస్ అనేది పెరుగుతుంది. ఎవరు ఇంట్రెస్ట్ చూపించకపోతే ప్రైస్ అనేది తగ్గుతుంది. చాలాసార్లు గుర్తుపెట్టుకోండి. కండిషన్ చెక్ చేసుకోవచ్చు ఆక్షన్ టైంలో. ఇక్కడ నుంచి వెహికల్స్ అయితే ట్రాక్ మీదకి అయితే తీసుకొస్తారు ఒక్కొక్కటి. అప్పుడు వెహికల్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి టాటా ఏస్ మెగా మోడల్ వచ్చేసి ఇది రెండు వేల పదిహేడు మోడల్. కండిషన్ వచ్చేసి ఫేర్ కండిషన్, చాలా బాగుంది. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. ఆర్టీఏ వచ్చేసి హైదరాబాద్ సెంట్రల్ ఆర్టీఏ ఇది. మీటర్ రీడింగ్ వచ్చేసి not working. Fuel type వచ్చేసి డీజిల్ వెహికల్. ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో అయితే ట్యాక్స్ అయితే అయిపోయింది అనమాట. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. కండిషన్ మంచి కండిషన్లో అయితే ఉంది. ట్యాక్స్ అలాగే ఇన్సూరెన్స్ రెండు కొన్న ఓనరే కట్టుకోవాలి. వెహికల్ కండిషన్ వచ్చేసి ఫేర్ కండిషన్. టైర్ల కండిషన్ వచ్చేసి యాభై శాతం అయితే టైర్లు అయితే ఉంటాయి. బాడీ అయితే నీట్గా అయితే ఉంది. ఆక్షన్ టైంలో దీని ప్రైస్ వచ్చేసి రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల ఇరవై వేల వరకు అయితే చెప్పారు. ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చు, ఎస్టిమేటెడ్ ప్రైస్ అనమాట. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే టాటా ఏస్ గోల్డ్ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడల్ ఇది. కండిషన్ వచ్చేసి ఫేర్ కండిషన్ అనమాట. మీటర్ రీడింగ్ వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు అయితే తిరిగింది. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. టైర్ల కండిషన్ వచ్చేసి దాదాపుగా డెబ్బై శాతం టైర్లు అయితే ఉంటాయి. ఫ్యూల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్ ఇది. ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ట్యాక్స్ అయితే ఉంది. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. ఆర్టీఏ వచ్చేసి హైదరాబాద్ ఈస్ట్ ఆర్టీఏ. లాట్ నెంబర్ వచ్చేసి నూట ముప్పై రెండు. ఇది నెక్స్ట్ వీక్ ఆప్షన్లో కూడా ఉంది. వెహికల్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఆప్షన్ టైంలో వచ్చేసి నాలుగు లక్షల పదివేల వరకు అయితే ప్రైస్ అయితే చెప్పారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, ఎస్టిమేటెడ్ ప్రైస్. ఇంకా చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి.